వాలంటీర్ వ్యవస్థ దేశానికే ఆదర్శంగా మారిందని వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. ఆయన రాపూర్ మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో వాలంటీర్ల సేవలకు అవార్డుల పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అర్హులైన వారందరికీ పథకాలు అందాలంటే ఎన్నో ఇబ్బందులు పడ్డారని, 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ అందుబాటులోకి తీసుకువచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి వారి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందేలా చేశారని ఆయన కొనియాడారు.
అలాగే రమేష్ రెడ్డి గారు, సుప్రియ, చిన్నయ్య.
ఈ వ్యవస్థని, మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు నిర్ణీత టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది. మీ వల్ల, వాలంటీర్స్ వల్ల. తల వంచి నమస్కరిస్తున్నాను. మీ సేవలు అమోఘం. వ్యవస్థ గురించి మొదట్లో ఎవరికి తెలియలే. జగన్మోహన్ రెడ్డి గారు మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాలనని ఇక్కడ ఉన్నట్టు గ్రామ స్థాయికి తీసుకువెళ్ళారు. అక్కడి నుంచి ఇంటి వరకు వాలంటీర్ వ్యవస్థని ఆయన మదిలో మొలిచిన మొక్క. వీళ్ళు ఏం చేస్తారు, ఏ విధంగా ఉపయోగపడతారు, సమాజానికి అవసరమా అని మిమ్మల్ని నియమించడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షం అంటుంది, లేదు లేదు మేము దీన్ని రద్దు చేయము, అలాగే కొనసాగిస్తాము అని. నర్మగర్భంగా మాకు చిన్న దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి. ఈ మండలం కాదు, వేరే మండలాల్లో, వేరే నియోజకవర్గాల్లో బెదిరించడం మొదలుపెట్టారు. రేపు వచ్చేది మా ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత వ్యవస్థను కంటిన్యూ చేసినా మిమ్మల్ని తొలగిస్తాం, మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరేం చేస్తున్నారు? నిస్వార్థ సేవ అంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి అది కూడా కనబడటంలా. ప్రభుత్వం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానో ప్రతి దగ్గర వాలంటీర్స్ని ఉద్దేశించి మీరు చేస్తున్న సేవను కొనియాడాను. ఆ టైంలో రాపూర్లో ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో చేసిన పని కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇది. ఈ వ్యవస్థను స్థాపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సేవ చేయాలనుకున్నప్పుడు పథకాలే కాదు, రకరకాల అవసరాలు ఉంటాయి. వారి వరకు తీసుకువెళ్ళి ఏదైనా వివరించాలన్నా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు పనికొస్తారు, ఇంటి వరకు వెళ్ళటం జరుగుతుందని అవసరం కొద్దీ అందిస్తుంటే ప్రతిపక్షం ఏముంది, ఈ విధంగా బటన్ నొక్కుంటూ పోతే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంది. లేదు ఒక 2 సంవత్సరాలు ఇస్తారు అంది. 5వ సంవత్సరం చివరికి వచ్చాం, ఏ పథకము ఆగలేదు. అర్హత ప్రకారం ప్రతి సంవత్సరం ఇస్తానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్న ఆయన నేను దీనికి రెండింతలు మూడింతలు ఇస్తానని వచ్చాడు. మాట మొదటిసారి నిలబెట్టుకోలేదు. మంచి పనులు చేయాలి, ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజలు ఆదుకోవాలంటే మనసొప్పాలి. చేసిన అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుంది, మీరు మీ పని చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఇళ్ళకి చేరుస్తున్నారు. 1వ తేదీ ఉదయం 5 గంటలకి పెన్షన్ ఇస్తున్నారు. ఎవరైనా ఏ ఊర్లో అయినా ఏ ఇంట్లో అయినా మిమ్మల్ని చూడంగానే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఎవరు కాదనలేరు. ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు మంచా చెడ అనకుండా చెడే చెప్తా ఉంటారు, లేనిదే చెప్తుంటారు. ఒంగోలు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు 2 సంవత్సరాల క్రితం అప్పుడే అమ్మఒడి సీఎం గారు బటన్ నొక్కి రిలీజ్ చేశారు. ఫ్రంట్ పేజీలో పెద్ద అక్షరాల్లో రాశారు, 40,000 తల్లుల్ని ఈ పథకం నుంచి తొలగించడం అయింది. 40,000 తల్లుల. ఈ విధంగా చేసుకుంటూ పోతుంది ఈ కార్యక్రమాన్ని, ఈ అమ్మఒడి అనే కార్యక్రమాన్ని, ఆ పథకాన్ని నిర్వీర్యం చేస్తారు అని ఫ్రంట్ పేజీలో పెద్ద అక్షరాలతో రాశారు. ఎవరైనా నమ్ముతారు, ఇదేంది పెట్టిన 3వ సంవత్సరంకే నిర్వీర్యం చేసేస్తున్నారు, అందరిని తొలగిస్తున్నారని. అవునా కదా? అసలు అమ్మఒడి పథకంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు తెలుసా? ఎవరన్నా చెప్పగలరా? అలాంటి మనసున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షం ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని ఎదుర్కొనలేక పొత్తులు పెట్టుకుంటుంది.
అది తప్పులేదు, మాకు బలం చాలలేదు కాబట్టి పక్కన ఇంకొకరిని కలుపుకుంటాం, ఇంకో ఇద్దరిని కలుపుకుంటాం. ఎంతమంది కలుపుకున్నా అక్కడ ఉండేది 175 సీట్లే. సీట్లేం పెరగవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 సీట్లకి 175 మంది పోటీ చేస్తారు. ప్రతిపక్షం ఎంతమంది కలిసినా కూడా ఆ 175. దీనికి మళ్ళా ప్రతిపక్షం ఇంకొక బెదిరించడం ఒకటే తెలుసు, మాయ మాటలు చెప్తారు. 600 పేజీలు మేనిఫెస్టో అన్నారు, దానిలో ఏం చేస్తాడో కూడా ఆయనకే తెలియదు. ఒకటి తెలుసు, అంటే నేను 14-19లో జరిగిన ఆయన పెట్టిన మేనిఫెస్టో, తెలుగుదేశం ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో ఏమని చెప్పారు? రైతుల రుణమాఫీ అన్నాడు, చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. ఆయన కొడుక్కి మంత్రి పదవి ఇచ్చి జాబ్ ఇచ్చాడు, రాష్ట్రం అంతా ఇచ్చినట్టే అనుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 4 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు 2019లో. ఈ రోజుకి ఎవరైనా చూడొచ్చు. దానిలో ఎన్ని హామీలు నెరవేర్చాడు మేం చెప్పడం కాదు, 98.5% 99% మీరే చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. ఇచ్చిన మాట నెరవేర్చాడు. ప్రజలకి అందుబాటులో సంక్షేమ పథకాలు పెట్టారు. అది ఊరికే ఇచ్చింది కాదు, అర్హత ప్రకారం అవసరం కొద్దీ ఆదుకుంటూ వారిని అందలం ఎక్కించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని. దానికి అనుసంధానకర్తలుగా మధ్యలో మీరుండరు. మీరు మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఈ సన్మాన కార్యక్రమాలు రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అది ఒక ప్రచారం. అదే కరోనా సమయంలో మేమందరం కూడా గవర్నమెంట్ ఆదేశాలైనా మేము కూడా భయపడి ఇళ్లలో ఉన్నాం. మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఇంటింటికి వెళ్ళటం జరిగింది. అందుకనే మీరు front line warriors, hats off to you. I salute you for your selfless work. ఇది తప్పుగా కూడా కొందరు మాట్లాడారు. అద్దె మైక్ అంటారు, తెలుగుదేశం యొక్క అద్దె మైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థను అన్నారు, వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని అన్నారు. ఆ రోజు కూడా